మనిషిలో అత్యంత ప్రాధాన్యత కలిగిన అవయవాలు కన్ను, ముక్కు, చెవి. వాటి పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలి. చెవి భాగం వీటిలో సున్నితమైంది. చెవి ప్రాధాన్యత తెలుసుకోలేక చెవిని చాలామంది నిర్లక్ష్యం చేస్తుంటారు. ఈ నేపథ్యంలో చెవిని కొంతమంది గుబులు తీసే వారికి అప్పగిస్తుంటారు. తద్వారా వారి మిడిమిడి జ్ఞానంతో చెవులకు ప్రమాదం సంభవించే అవకాశాలు 90% ఉన్నాయి. ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్, రైల్వే స్టేషన్లలో గుబులు తీస్తామని చెప్పి ప్రయాణికుల చెవులకు చిల్లులు పెడుతున్న వైనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. గుబులు తీసే వృత్తిలో చాలామంది మనకు బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో తారసపడుతుంటారు. వారు చెవిలో ఏవేవో ద్రవాలు వేసి శుభ్రత లేని సూదులు, చిన్న చిన్న పరికరాలు పెట్టి చెవిని శుభ్రం చేస్తుంటారు. చెవిలో ఆముదంతో పాటుగా ఇంకా ఏవేవో ద్రవాలు వేస్తుంటారు. దీంతో చెవికి వినికిడి లోపం రావడంతో పాటు ఫంగస్ వ్యాపించి శాశ్వతంగా వినికిడి లోపం సంభవించే ప్రమాదం ఉందని వైద్యులు చెబుతున్నారు. చెవికి సంబంధించి వైద్యులు అందుబాటులో ఉన్నా గానీ తాత్కాలిక ఉపశమనం కోసం కొంతమంది వీరి వద్దకు వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రమాదాలు కోరి తెచ్చుకుంటుంటారు. ప్రతి ఒక్కరూ చెవి పట్ల జాగ్రత్త వహించాలి. ఏదైనా సమస్య ఉంటే వైద్యుల వద్దకు వచ్చి చూపించుకోవాలని చెవి, ముక్కు, గొంతు డాక్టర్ నడికట్టు మౌనికారెడ్డి తెలిపారు. పరీక్షలు చేసిన తర్వాత చెవికి ఉన్న సమస్యలను గుర్తించి వాటికి సంబంధించిన మందులు అందజేస్తారన్నారు. ఇలా ఎక్కడ పడితే అక్కడ గుబిలి తీసే వారి దగ్గర చెవులు అప్పగించినట్లయితే వినికిడి లోపంతో పాటుగా ఫంగస్ వచ్చి ప్రాణానికే ప్రమాదం సంభవిస్తుందని హెచ్చరించారు. కుటుంబ వృత్తిగా కొంతమంది ఇదే పని చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నప్పటికీ ఈ వృత్తి ఎంతో మందికి వినికిడి లోపం తెస్తుందన్నారు. కనుక ప్రజలు అవగాహనతో చెవికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే డాక్టర్ వద్దకు వెళ్లి చూపించుకోవాలని డాక్టర్ సూచించారు.
మీరు ఏ ఊరన్నా మంది?
మాది విజయవాడ అన్న.
విజయవాడ. ఇక్కడ ఎప్పటి నుంచి మీరు ఇది గుబులు తీయటం?
అంటే మా అమ్మ నాన్నలు మహారాష్ట్ర, మేము పుట్టి పెరిగింది విజయవాడ. అక్కడికి వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళైంది?
ఇక్కడంటే ఇది మా ఊరు కాదన్న, మేము క్యాంపులు వేస్తాం. అటు చిన్న చిన్న ఊర్లు అన్నీ తిరుక్కుంటా వెళ్తాం. అది
ఇప్పుడు ఈ గుబులు తీసిన దానికి ఎంత తీసుకుంటారు?
మామూలుగా 40 రూపాయలు, 50 రూపాయలు.
ఇంకా ఏమేమి చేస్తారు మీరు?
మాలిష్ చేస్తాం తలకి. స్టీరింగ్ వైర్లు ఉంటాయి, స్టీరింగ్ వైర్లతో బండికి డెకరేషన్ చేస్తాం.
ఇవి కూడా చేస్తారు. మీరు ఎప్పుడైనా ఎంతమందికి చేస్తారు రోజుకొచ్చి మీరు?
చెప్పలేమన్నా పనిని బట్టి. అంటే కొంతమంది ఖాతా వాళ్ళు ఉంటారు, కొంతమంది తీపిచ్చుకోవాలనిపిస్తారు.
ఖాతాలు కూడా ఉంటారు మీకు?
ఖాతాలు ఉంటారు అన్న. ప్రతి ఆదివారం వస్తారు, తీపిస్తారు.
రోజుకొక 20-30 చేస్తారా?
పనిని బట్టి అన్న
కాదు, మామూలుగా అడుగుతున్నా. పనిని బట్టి.
వచ్చి 10, 15 అలా అయిద్ది.
వాటిలో ఏమేమి వాడతారు మీరు చెవులోకి?
ఆమ్దం అన్న, ఆమ్దము పరాక్షేడ్ అంతే.
ఏది ఇబ్బంది, ఎవరికి ఇబ్బంది ఉండదా ఇది?
ఇబ్బంది ఏమి ఉండదు అన్న, మా తాతలు ముత్తాతల నుంచి వచ్చింది ఇది. ఇబ్బంది ఏమి ఉండదు.
చెవులు పోవటం అట్లా ఏమి ఉండదు?
అస్సలు అలాంటివి ఏమి ఉండవు అన్న. ఇది.
ఈ పని అయితే ఇంచుమించుగా ఒక 28 సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
28 సంవత్సరాల నుంచి నువ్వే చేస్తున్నా మీ ఫ్యామిలీ నుంచా?
మా ఫ్యామిలీ నుంచి, అంటే మా నాన్నగారు గారు ఇదే పని చేసేవాళ్ళు, మా నాన్నగారు మా మామగారు అందరూ ఇదే పని చేసేవాళ్ళు.
ఎక్కడ మీది సొంత ఊరు?
సొంత ఊరు గుంటూరు జిల్లా, కాకపోతే ఇప్పుడు ఇక్కడే మ్యారేజ్ చేసుకుని ఇక్కడే ఉంటున్నాం.
టోటల్గా ప్రధానంగా ఇదే వృత్తి నీకు?
ఇదే నేను కానీ మా నాన్నగారు కానీ మా మామగారు అందరూ.
ఏం కాదా ఇవాళ చెవులకి మీరు అంటే ట్రైనింగ్ ఇస్తాయి?
ట్రైనింగ్ అంటే ఇప్పుడు అలవాటు లేకపోతే రాము సార్.
మీకు ట్రైనింగ్ తీసుకుంటారా?
కంపల్సరీగా
ఎన్ని రోజులు ట్రైనింగ్ అది?
ఇంచుమించు ఉంటుంది ఒక 4-5 నెలలు, 4-5 నెలలు ఇంట్లోనే మా నాన్నగారు కానీ అలా ఇచ్చి అలాగా జాగ్రత్త తీరా అని పంపిస్తూ ఉంటారు.
ఆహా. ఇప్పుడు ఎప్పుడు ఎవరికి చెవులు పోయిన దాఖలాలు ఏమై చెవుడు రావటాలు?
లేదు లేదు లేదు, అట్లాంటిది ఏం సార్. అసలు మామూలుగా ఒకవేళ స్టార్టింగ్లో తీసినా కానీ చెవులో బయట బయట తీస్తాం కానీ లోపల దాకా పెట్టాం. ఎప్పుడైతే ఫుల్గా ప్రాక్టీస్ అయిద్దో అప్పుడు లోపల దాకా పెట్టి అలా తిప్పుతూ ఉంటాం. అప్పుడు దాకా బయట బయట తీసేది, అంటే గుబులు వచ్చినా రాకపోయినా కానీ.
రోజుకి ఎన్ని గుబుర్లు తీస్తారు?
లెక్క అయితే సరిగ్గా తెలియదు కానీ రోజు ఇంచుమించుగా 30-40 మంది దాకా చేయవచ్చు.
ఓకే, ఒకసారి ఒకటి తీసుకుని 40 రూపాయలు తీసుకుంటారా ఒక చెవికి?
మామూలు క్లీన్ చేసినందుకు ఇదివరకు 40 రూపాయలు తీసుకునే వాళ్ళు, ఇప్పుడు 50 రూపాయలు తీసుకుంటున్నాం.
రేట్లు పెరిగినాయి కదా, అందుకోసం.
ఒక 10 రూపాయలు పెంచాం అంతే సార్.
మొత్తం ఇక్కడ ఎంతమంది చేస్తుంటారు?
ఇప్పుడు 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 చెవులో గుబులు ఏదైనా ఎగస్ట్రా ఉందనుకో ఒక 100 200 అట్లా ఇస్తూ ఉంటారు తెలిసిన వాళ్ళు.
తృప్తిగా ఎంతమంది ఉన్నారు మొత్తం?
అది ఇక్కడ నేను మామూలుగా ఇంచుమించుగా ఒక 5గురు 6గురు అట్లా ఉంటాం. ఇక్కడ నేను ఇటు పక్క నేను ఒకరిని ఉంటాను, అటు పక్క ఒక నలుగురు ఉంటారు.
ప్లేసులు మీరే నిర్ణయించుకుంటారు.
లేదు సార్, ఇక్కడే ఇదివరకంటే ఊరు మొత్తం తిరిగేవాళ్ళం, ఇప్పుడు అంటే ఇక్కడ నిలబడ్డాం, అలవాటు చేసుకున్నాం.
నమస్తే అండి అందరికీ. నేను doctor Mounika, ENT specialist, Sriram hospital నందు కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ నేను మీకు అందరికీ చెప్పదలుచుకున్న విషయం చెవి గురించి. జనరల్గా అందరిలో ఉండే అపోహ ఏంటి అంటే, చెవి శుభ్రం చేసుకునేకి వాళ్ళు ఎవరికి వాళ్ళు రకరకాలుగా వాళ్ళ ఇళ్లల్లో అయితేనేమి పిన్నీసులు పెట్టుకోవడము, దూది పిల్లలు పెట్టుకోవడం లాంటివి చేస్తున్నారు. బయట ఈ మధ్య కొత్తగా నేను గమనించిన విషయం ఏంటి అంటే, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరు ఒక సంచి వేసుకుని కొంత అమౌంట్ తీసుకుని ఇష్టం వాళ్ళ దగ్గర ఏం వాడతారో తెలీదు, తీసుకుని బస్ స్టాండుల దగ్గర, రైల్వే స్టేషన్స్ దగ్గర చెవిలో ఏ రకమైన లిక్విడ్ వాడతారో తెలీదు, వేసి శుభ్రపరచడానికి ట్రై చేస్తున్నారు. దానివల్ల మీకు మేలు జరగకపోగా కీడే ఎక్కువ జరుగుతుంది.
చెవి నార్మల్గా మనకి చెవి ముఖ్యమైన భాగం, ఎందుకంటే మనకి వినికిడి లేకపోతే ఎంత ఇబ్బంది పడతాము, ఇవన్నీ మన చేతులారా కొని తెచ్చుకునే సమస్యలు. మీకు ఎటువంటి ఇబ్బంది అయినా చెవికి సంబంధించి ఉంటే దయచేసి చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన డాక్టర్ గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. రెండోది నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, చెవి దాని యొక్క న్యాచురల్ పనితనమే ఏంటి అంటే దానంతటా అదే క్లీన్ చేసుకుంటుంది. దాన్ని మనం ఏమీ వేసి క్లీన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. రెండోది, చెవికి సంబంధించి ఏమైనా చీములు కానీ ఇలాంటివి కారితే దయచేసి అశ్రద్ధ చేయకుండా కన్సల్టెంట్ని మీరు కలిస్తే మొదట్లోనే ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్తో సరిపోతుంది. లేదు మీరు డిలే చేసుకుంటూ వెళ్తే మాత్రం అనవసరంగా మీరు చెవిని ఇబ్బంది పెట్టి వినికిడి అనేది కోల్పోవటం జరుగుతుంది. సర్జరీస్ వరకు తీసుకుని వెళ్తారు.